సైనిక అని చెప్పి ఒక ఫిల్మ్ తీశారు. బార్డర్లో మన దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి వీర జవాన్ల గురించి అని ఎవరికి తెలియదు, పట్టించుకోము. కానీ వాళ్ళు మంచులో ఉండి చూశాను నేను ఒకసారి టీవీలో, మంచులో ఉండి వాళ్ళ ప్రాణాలు కూడా ఒడ్డి మనల్ని రక్షించడం కోసం, మనల్ని ఆదుకోవడం కోసం, మన దేశాన్ని కాపాడడం కోసం ఎంతో పోరాటం చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి మనం గుర్తింపు ఇవ్వలేకపోతున్నాం అనిపిస్తుంది నాకు. జమానా మిలిటరీలో పనిచేస్తున్నారా అని తేలిగ్గా మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో. కానీ మన కోసం భార్యా పిల్లల్ని తల్లిదండ్రులు వదిలేసి ఆ బార్డర్లో ప్రాణాలు అర్పిస్తున్నటువంటి సైనికులకి అందరం కూడా మర్చిపోకుండా వాళ్ళకి అండదండలుగా ఉండవలసిన అవసరం ఉంది. మన ఆశీర్వాదం వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అటువంటి సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ తీసుకొని ఈ పిల్లలు సలాం సైనిక అని చెప్పి ఒక ఫిలిం తీశారు. దాని ట్రైలర్ కూడా ఈవేళ ఈ సందర్భంగా మంచి రోజు రోజు మనకి ఈ సందర్భంలో ఓపెన్ చేయాలని చెప్పి వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చారు. చూశాను నేను మొన్న ట్రైలర్ కూడా చూశాను, మా ఇంటికి వస్తే చూపించారు, చాలా బ్రహ్మాండంగా తీశారు. ఆ ట్రైలర్ చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సైనికుల కోసం తీసినటువంటి సినిమాని చూసి బ్రహ్మాండంగా తీశారు. చూశాను వాళ్ళు పడుతున్న బాధలు కానీ, ఆ మంచులో పడుతున్న బాధలు కానీ, వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఆ ట్రైలర్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. మీరందరూ వచ్చి కూడా పిల్లల్ని ఆస్వాదించి ఆ సినిమా సక్సెస్ అవ్వాలని, ప్రతి భారతీయుడు కూడా ఈ సినిమా చూడాలని చెప్పి మీ ద్వారా మనం చేస్తానండి. Thank you.
ఉంది, డెస్క్టాప్ మీద ఉందా?